రైతు రుణమాఫీపై బీజేపీ ఆధ్వర్యంలో ఈ నెల ఏడు ఎనిమిది తేదీలో జిల్లాల వారీగా బీజేపీ రైతు రచ్చబండ కార్యక్రమాన్ని ప్రారంభించాలని రాష్ట్ర పార్టీ నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు హన్మకొండ జిల్లా పరకాల నియోజకవర్గం పరిధిలోని దామెర మండలంలో జిల్లా కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో బీజేపీ రైతు రచ్చబండ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్సీ శ్రీరామచందర్రావు, జిల్లా అధ్యక్షురాలు రావు పద్మ, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డాక్టర్ పెసర్ విజయచందర్ రెడ్డి, పరకాల కంటెస్ట్ ఎమ్మెల్యే అభ్యర్థి పడకాల కాళీప్రసాదరావు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గుజ్జు సత్యనారాయణరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా రామచంద్రరావు వద్ద రుణమాఫీ కాని రైతులు తమ గోడు వెళ్లబోసుకుంటూ బ్యాంక్ అధికారులు, వ్యవసాయ అధికారులు వివిధ కారణాలతో Aadhaar card, ration card, bank account అనుసంధానం చేయడం వల్ల చిన్న చిన్న తప్పులను కూడా పెద్దవిగా చూపెడుతూ ప్రభుత్వం నుంచి రావాల్సిన రుణమాఫీ మొత్తం వారి ఖాతాలో జమ కాకుండా అధికారులు ఇబ్బందికి గురి చేస్తున్నారు. కావున దీనికి ప్రత్యేక అధికారులను వెంటనే స్పందించి సమస్యలను పరిష్కరించాలని కోరడమైంది. ఇటు విషయాన్ని వెంటనే వ్యవసాయ అధికారులు, బ్యాంక్ అధికారులు సమన్వయంతో రాబోయే రోజుల్లో సమస్యలను పునరావృతం కాకుండా పరిష్కరించాలని రామచంద్రరావు ప్రభుత్వ అధికారులను, రాష్ట్ర ప్రభుత్వాన్ని, జిల్లా మంత్రిని హెచ్చరించడం జరిగింది.
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. ఆల్రెడీ అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు దాటింది. మరి రైతులకు కొన్ని కొన్ని హామీలు ఇచ్చింది, ఎంతవరకు అవి అమలు చేసిండ్రు, వాటి పరిశీలన ఏంది, క్షేత్రస్థాయిలో తెలుసుకోవాలి, వాళ్ళ రైతుల సమస్యలను పరిష్కార దిశలో చూపించాలి అనే ఉద్దేశంతో రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు ఈరోజు భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో మరి దామెర మండలంలో ఈ యొక్క రచ్చబండ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. దీనికి ముఖ్య అతిథిగా మన మాజీ ఎమ్మెల్సీ, సీనియర్ నాయకులు, సీనియర్ న్యాయవాది రామచంద్రరావు గారికి దామెర మండల శాఖ తరఫున ఆహ్వానం పలుకుతూ, మరి వేదిక మీద మన హనుమకొండ జిల్లా అధ్యక్షురాలు రావు పద్మ గారు ఉన్నారు, వారికి మరి ఆహ్వానం పలుకుతున్నాం. మన కంటెస్టెడ్ ఎమ్మెల్యే మొన్న డాక్టర్ కాళీ ప్రసాద్ గారికి ఆహ్వానం పలుకుతూ మిగతా కిసాన్ మోర్చా నాయకులు అందరూ అన్ని విషయాలు చెప్తారు. నేను ఓన్లీ మీకు ఆహ్వానం చెప్పి ఈ యొక్క ఉద్దేశం మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను ఏ విధంగా వంచిస్తున్నది, ప్రజలను ఏ విధంగా వంచిస్తున్నదని మన ముఖ్య అతిథి గారు మిగతా వక్తలు అన్ని విషయాలను తెలియజేస్తారు. రైతులు ఏమన్నా సమస్యలు ఉంటే, ముఖ్యంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి బర్నింగ్ టాపిక్ రైతులకు రుణమాఫీ మేము ఇస్తున్నామని పోజులు పెడుతున్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా రైతులను మోసం చేస్తుందనే విషయాలను ఒక్కొక్కటి తెలియజేస్తాం. అట్లానే ఈ యొక్క రైతు రుణమాఫీ నిజంగా అర్హులై ఉండి కూడా ఇప్పటి వరకు మాకు మొదటి దఫా లక్ష రూపాయలు, తర్వాత లక్ష యాభై వేలు, మరి ఇప్పుడు రెండు లక్షలు, ఇంకా చాలా మందికి రాలేదని ఎక్కడికి వెళ్ళినా కూడా రైతులు చెప్తున్నారు.
మా ఊరు లేదల్లోకి వెళితే చాలా మంది సార్ బ్యాంకోడు మాకు సంబంధం లేదంటాడు, అగ్రికల్చర్ ఆఫీసర్ ఇక్కడికి రాలేదంటాడు, ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు చెండాడుకుంటున్నారు. కానీ రుణమాఫీ పూర్తిగా లెవెల్గా వస్తలేదు. అర్హులైన వాళ్ళు మొదటి డిమాండ్ మనం ఏ సగదుడు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది రైతులు ఉన్నారు సార్ చూడండి. అట్లా రైతులు ఇంకా రుణమాఫీ వాళ్ళకు అర్హులైనా కూడా వాళ్ళకు రుణమాఫీ ఇవ్వలేదు. కాబట్టి రాష్ట్ర పార్టీ లేదు లేదు ఇట్లా వీళ్ళు ఏంది కాంగ్రెస్ పార్టీ పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకున్నది, రుణమాఫీ చేస్తున్నాం అనేది మొత్తం పెద్ద పెద్ద కోట్ల రూపాయలతోనే అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకున్నది, కోట్ల రూపాయలతోనే అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకున్నది ఈ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ. మేము మేము రుణమాఫీ చేసినాము చేస్తున్నామని ఆ పైసలు పెడితే చాలా మందికి నిజంగా లాభం అయ్యేది కావచ్చు. ఆ అడ్వర్టైజ్మెంట్ ప్రచారం చేసుకునే దానికి నిజంగా క్షేత్రస్థాయిలో చూస్తే ఎంతో మంది రైతులకు పైపెచ్చు ఒక్కటేసారి రుణమాఫీ చేయాలి, దశల వారీగా చేస్తున్నారు. ఆ డిమాండ్ పోయింది. తర్వాత ఈ విధంగా ఎక్కడ చూసినా కూడా రుణమాఫీ పూర్తి లెవెల్ అమలు చేయట్లేదు. కాబట్టి రాష్ట్ర పార్టీ రాష్ట్ర ప్రతినిధిని రామచంద్రరావు గారు, అరే మీరు మన గ్రామాలలో పోయి తేల్చుకుందాం. ఎందుకంటే మనము పేపర్లలో చెప్తే ఏమంటున్నారు ప్రతి వాళ్ళు అధికార పార్టీ వాళ్ళు, మీరు మమ్ములను మమ్ములను అధికార పార్టీని మీరు బదనాం చేస్తున్నారు, క్షేత్రస్థాయిలో మేము అందరికీ ఇచ్చినామని చెప్తున్నారు. అయితే క్షేత్రస్థాయిలో తేల్చుకుందాంపా అని ఈరోజు భారతీయ జనతా పార్టీ గ్రామాలకు వచ్చిందని తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రతి గ్రామంలో ఎక్కడ మండలం లెవెల్లో ఊర్ల లెవెల్లో కూడా ఈ రచ్చబండ కార్యక్రమం ద్వారా ఏ రైతులకు నిజంగా రుణమాఫీ రాలేదో అందరికీ హెల్ప్ లైన్ కూడా ఎక్కడికక్కడ పెడుతున్నాం మేము. ప్రజలకు చేరువ ఉండాలి. ఎప్పుడు కూడా ప్రజల పక్షాన రైతుల పక్షాన ఉండి నిలబడి కొట్లాడే పార్టీ భారతీయ జనతా పార్టీ అని తెలియజేస్తున్నాను. ఈరోజు కేంద్రంలో narendra modi గారి ప్రభుత్వం ఏ విధంగా రైతులకు ఉపయోగపడుతుందో మీ అందరికీ తెలుసు. కిసాన్ సమ్మాన్ నిధి కింద ఏ విధంగా ఆరు వేల రూపాయలు టెన్షన్ గా ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా, ఏది వచ్చినా, వర్షం వచ్చినా, వాన వచ్చినా, కరువు వచ్చినా, కరువు వచ్చినా కంపల్సరీగా ఆరు వేల రూపాయలు కిసాన్ సమ్మాన్ యోజన ఎవ్వరు వద్దన్నా కాదన్నా అవునన్నా నీకు టెన్షన్ గా అకౌంట్ లో పడుతున్నది ప్రధానమంత్రి, కేంద్ర మంత్రి మరి narendra modi గారి ఆధ్వర్యంలో నడుస్తున్న కేంద్ర ప్రభుత్వం ఎన్డీఏ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రైతులకు ఆరు వేల రూపాయలు పంపుతున్నది వాస్తవం కాదా అని అడుగుతున్నాను.
అట్లానే ఎరువులకు మరి ఎంత సబ్సిడీ ఇస్తుందో మీ అందరికీ తెలుసు. లాస్ట్ ఎలక్షన్ అప్పుడు మేము చెప్పినాం, యూరియా మీద కావచ్చు, ఫాస్ఫరస్ మీద, డిఏపి మీద కావచ్చు, మిగతా దేని మీద. అంటే రైతుల పక్షపాతే ప్రధానమంత్రి narendra modi గారు, భారతీయ జనతా పార్టీ అని తెలియజేస్తున్నాను మీకు. మరే ఇదే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాన్ని మించిపోయింది. ఒక ఆకు ఎక్కువ చదువుకున్నది ఇది. వాళ్ళు పదేళ్లలో చేసిన అన్యాయం వీళ్ళు తొమ్మిది పది నెలలనే చుక్కలు చూపిస్తున్నారు రైతులకు, ప్రజలకు వంచిస్తున్నారు. మాటలలో వాళ్ళకన్నా ఒక ఆట ఎక్కువ, ఒక ఆకు ఎక్కువ చదువుకున్నారు వీళ్ళు. ప్రగల్భాలు పలుకుట్లో, అబద్ధాలు చెప్పట్లో.